మిరాయ్ దానికి ఏం రేట్లు పెంచలేదే మీకు విషయం తెలిసి నేను పది సినిమా చూస్తాడా మిరాయికి నూట యాభైకి ఇచ్చారు మిరాయ్ చాలా అద్భుతంగా ఉంది మరి దానికి పెంచలేదే చాలా గ్రాఫిక్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి సరే దానికి ప్రచారం రాకుంటుంది నేను చెప్తే నేను చూసి వచ్చా అద్భుతంగా ఉంది దానికి పెంచలేదు అబ్బాయి అంటే ఉప ముఖ్యమంత్రిగా నడిస్తే నటిస్తే బాగా పెంచుతారా నాకు అర్థం కాలా సో పెంచడానికి కూడా ఒక హై బడ్జెట్ మూవీస్కి పెంచుకుంటే తప్పు లేదు నేను కాదంటలా కానీ ఉప ముఖ్యమంత్రి గారికి స్పెషల్ ఏంటి అంటున్నా ఒకటే గుర్తుపెట్టుకోండి విస్తృతంగా ప్రజలు చూడటం వల్ల డబ్బులు రావాలి తప్ప తక్కువ మంది చూసినా ఎక్కువ డబ్బులు రావాలనుకోవటం తప్పు సినిమా హిట్ అయితే ఎక్కువ డబ్బులు వస్తాయి సినిమా ఫ్లాప్ అయినా కూడా పీక్ తినేద్దామనుకుంటే తప్పు ఇది అధికార దుర్వినియోగం నీతి నిజాయితీగా ఉండేటటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయటం మంచిది కాదు ఎందుకంటే ఆయన చెబుతున్నాడు కదా నీతి నిజాయితీ అని అందుకని చెప్తాను నేను ఆయన నీతిగా ఉన్నాడు నిజాయితీగా ఉన్నాడు ఈ వెయ్యి రూపాయల టికెట్ అర్థం అర్థమైపోయింది మనకి ఇంకెక్కడ అవసరంలా అదేమంటే మా జనసేన మా మీద పడతారు ఇలా బాండా ఉమా మీద పడ మా మీద ఉపయోగం చెప్పండి బాండా ఉమా సాక్షాత్తు జన సైనికుల్ని జనసేన నాయకుడిని అందుబాటులో ఉండటం లేదని చెప్పేశాడు ఇంత ఫినిష్ అయిపోయా ఇంకా కూటమి ఎమ్మెల్యేని చెప్పాడు మేము చెప్తే మళ్ళీ మా మీద బడి ఏడుస్తారు దీనికి సమాధానం చెప్పుకోండి ఊని టికెట్ రెడ్లు పెంచుకుని డబ్బులు చేసుకోవటం కాదు నాయన కాస్త పరిపాలన మీద దృష్టి పెట్టాలని కూడా చెప్తున్నాను ఏంటి